హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ చిల్డ్రన్స్ హోమ్లో సాయి ప్రియాంక యూకే జన్మదినోత్సవ వేడుకలు వారి మిత్రులు, వారి కుటుంబ సభ్యులు ఆశ్రమంలో ఘనంగా నిర్వహించారు. మరి సాయి ప్రియాంక ఇలాంటి జన్మదినోత్సవ వేడుకలు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి మనసారా కోరుకుంటూ, తను చదువుతున్న చదువు రీత్యా ఉన్నతమైన శిఖరాల్ని అవరోధించి మంచి ఉద్యోగాన్ని ఆ భగవంతుడు తనకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా మన అమ్మ చిల్డ్రన్స్ హోమ్ నుంచి కోరుకుంటూ, మరి వారి తల్లిదండ్రులకి కీర్తి ప్రతిష్ట తీసుకురావాలని, అలాగే వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, మరి తల్లిదండ్రి బిడ్డల మీద పెట్టుకున్న ఆశలు ఏవైతే ఉంటాయో అవి నెరవేర్చే దిశగా సాయి ప్రియాంక వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again happy birthday Sai Priyanka. Thank you, thank you very much. అలాగే ఇక్కడ చదువుకునే విద్యార్థులకు మరి పెన్నులు, పెన్సిళ్ళు అందజేసి వారికి స్నాక్స్ అందజేసినందుకు thank you very much.